ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అన్న చెల్లెలు, వాళ్ళ ఇద్దరి మధ్య నలుగుతున్న అమాయక ప్రజలు, ఓటర్లు. అన్నా చెల్లెళ్ళ చిరునామా బయలేట వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన, వ్యక్తిత్వం, దాతృత్వం, ఆ మనిషి యొక్క స్వరూపం. ఇద్దరూ ఒకే రక్తం పంచుకు పుట్టుకున్న రెండు భిన్న వ్యక్తిత్వాలు, వాళ్ళ మధ్యలో జరుగుతున్న సంఘర్షణ, అవన్నీ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు పేద ప్రజల దుస్థితికి ఒక పార్టీని నమ్ముకున్న ప్రజలు ప్రాణాల మీదకి వచ్చిందంటే ఆ ఇద్దరి మధ్య గొడవ ఎంతో మందికి ఆత్మ సంఘర్షణకి, అవమానానికి, అవమాన భారంతో తలదించుకోలేని ఓటమికి కారణమైందంటే కర్ణుడి చావుకు 1000 కారణాలు అన్నప్పుడు, 100 కారణాలు అన్నప్పుడు అందులో ఇది కూడా ఒకటి ఉంటుంది. కానీ ఒక అన్న కథ, ఒక చెల్లి కథ నేను డైరెక్ట్గా చెప్పేదలుచుకున్నాను నా మనసులో ఉన్నమాట. ఎస్, అన్నా చెల్లి కలిసే ప్రయాణం చేశారు. నాన్న యొక్క మంచిని ఆసరాగా చేసుకొని చెల్లి సహాయంతో అన్న అందలమెక్కాడు. అన్న అందలమెక్కిన తర్వాత అన్నీ బాగానే జరిగాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే గొప్ప పరిపాలన చేశాడు. కానీ అన్నకు అహంభావం, అమాయకత్వం, అంధకారం అలుముకొని 5 సంవత్సరాలు పరిపాలన చేసి 5వ సంవత్సరం తర్వాత ఘోర ఓటమికి పాలయ్యాడు. ఈ అన్నా చెల్లెళ్ళ మధ్య ఆస్తి గొడవలు, పంపకాల గొడవలు, చిలికి చిలికి గాలివానలాగా చెల్లి తన తండ్రి బద్ద శత్రువైన 420 చంద్రబాబుతో చేతులు కలిపి చంద్రబాబు కాలి మీద పుట్టుమచ్చైపోయిన sharmila ఈరోజు తన సొంత అన్న మీద అసూయతో, అసహ్యంతో, ద్వేషంతో, ఆశ అనేది పుట్టి ఈరోజు అసూయ ద్వేషంతో రగిలిపోతూ అన్న నాశనాన్ని కోరుకున్న ఈ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ, వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఒక తీరని మచ్చలాగా మిగిలిపోయేటట్లు ఉన్నది. ఎందుకంటే అన్న చెల్లెళ్ళ గొడవల్లో అన్నదే పై చెయ్యి. ఎందుకంటే అన్న వారసుడు అనేది మన హిందూ సాంప్రదాయం, లేకంటే మన ఇండియన్ కల్చర్ ప్రకారం తండ్రికి వారసుడు ఎక్కువ బిడ్డే ఉంటాడు. కానీ అది జగన్మోహన్ రెడ్డి నిరూపించుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి నిరూపించుకోలేని ఏంటంటే తన వ్యక్తిత్వంలో యూటర్న్ తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటి, రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటంటే మడమ తిప్పని మాట తప్పని నాయకులు, కరెక్ట్, ప్రజలకు సేవ చేయడంలో. కానీ ఒకటి ఉంది, మీరిద్దరూ కూడా వ్యక్తిత్వం మీదనే గెలిచారు. ప్రజల్లో ధీరుడు, వెనుకాడడు, ఎస్ రెబల్ జగన్మోహన్ రెడ్డి అని ఒక వ్యక్తిత్వాన్ని చూసే ఓటేశారు నీకు. ఆ రోజు 5 లక్షల మంది, 5 లక్షల ఓట్లు మెజారిటీ వచ్చినా నువ్వు దాని తర్వాత 151 సీట్లతో గెలిచినా నీకు ఏమీ నీ చేతలు ఏమీ తెలియకపోయినా ఎందుకు నేను గెలిపించారో తెలుసా? ఒకటే, వీడు నిలబడతాడు, ధైర్యమనుడు. కానీ అదేంటో గెలిచిన తర్వాత చేతగాని దద్దమ్మలాగా, అంటే చేశావు, పనులు చేశావు, కానీ చెప్పుకోలేని దద్దమ్మ, లేదు శత్రువు నన్ను కాకుల్లాగా పొడుస్తుంటే మాట్లాడలేని ఒక అమాయకుడుగా, లాస్ట్ అండ్ ఫైనల్గా అహంభావంతో తీసుకున్న కొన్ని డెసిషన్స్, నీ చుట్టూ ఉన్న కోటరీ నిన్ను బలిగునింది అనేది అక్షర సక్షరం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా. కానీ నీ కంబ్యాక్ ఇన్ 50 డేస్లో ఒక అన్న అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన comeback, I just want more, more మాంగే దిల్ more మాంగే Jagan, I need more, I need your originality, I need still the best vintage, I need your complete change and I need the old Jaganmohan Reddy. Filters లేకుండా ఉండు, ఆలింగనం చేసుకో, ఆప్యాయతతో ఉండు, ఎస్ దగ్గరకు చేర్చుకో. అది నువ్వు అలవాటు చేసుకోలేకపోయావు 10 సంవత్సరాలు. కానీ ఒక ఔరాతో నిన్ను జనాలు గెలిపించారు. కానీ ఇప్పుడు నిలబడాలి అంటే నువ్వు ఒరిజినాలిటీని ఖచ్చితంగా చూపించాల్సిందే. You have to work hard, not on the politics. You have to work hard to change yourself and believe in yourself. Believe in other people, not the people around you. That's still, I see certain people around you, they still there. Still, నేను చెప్తున్నా చూడు, ప్రజలు ఇంకా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇంకా క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. నువ్వు సెస్ మన బంగారం మంచిదైతే అంతా ఓకే అనుకునే టైపులో. కానీ స్టిల్ పీపుల్ దృష్టి ఇంకా నీ చుట్టుపక్కల ఎవరో నీకు ఏదో చేస్తున్నారు, ఇంకా ఏదో ఎత్తిస్తున్నారు, నువ్వు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదని అనుకుంటారు. అంటే that is exactly what I want tell you. So ఇది అన్నా చెల్లెళ్ళ కథ. మరి చెల్లెల కథ ఎలా ముగుస్తున్నది కామెడీగా ఇంకొక వీడియోలో చెప్తాను. ఎందుకంటే చెల్లెలు చంద్రబాబు కాలికి పుట్టుమచ్చాయి పాపం అమరావతిలో తిరుగుతుంది. చూద్దాం గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది, ఈ 5 సంవత్సరాల్లో నేను ఎవరిని మోస్తాను, ఎవరిని కాడి చూద్దాం.